ఎన్నికల్లో తాను ఇచ్చిన సాగు తాగునీటి సమస్యల హామీని నెరవేరుస్తామన్నారు Undi MLA మాజీ ఎంపీ రఘురామకృష్ణంరాజు. ఈ హామీతో పాటు డిసెంబర్ 31 నాటికి ప్రభుత్వ నిధులే కాకుండా సొంతంగా నిధుల సేకరణతో డ్రైన్ల ప్రక్షాళన, ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి, క్రీడాభివృద్ధి కూడా అదనంగా చేసి చూపిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఆక్వా రంగంలో ధరల సమస్యలపై కూడా 2 నెలల్లోనే సీఎం చొరవతో కొలికి తెస్తామని ఆక్వా రైతులకు ఆయన భరోసా ఇస్తున్నారు. భారీ మెజారిటీతో గెలిచిన సన్మానాలు సభలకు దూరంగా ఉన్నానని తెలిపారు. ఈసారి సంక్రాంతి సంబరాలు 3 రోజులు మాత్రమే కాదని చెప్పినవన్నీ చేసి జనవరి 1 నుంచి 16 వరకు సంబరాలు ఘనంగా చేసుకుంటామని అంటున్న ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజుతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గంలో ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నటువంటి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, నియోజకవర్గంలో పూర్తిగా కూడా గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి. ఏ విధంగా మీరు ప్రణాళికలు రూపొందించుకున్నారు? దాదాపు నెల రోజులైంది, అన్ని శాఖలతో కూడా సమీక్షలు చేశారు, ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
దాన్ని కూడా చెప్పాలంటే అవునట్టే లెక్క, బట్ అంతా ఫుల్ కంట్రోల్లో ఉంది. అన్ని శాఖలతోటి మీటింగులు పెట్టుకుంటాం అయింది, అందరు ఇంజనీర్లతో మీటింగ్ పెట్టుకోవటం. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల్లో మేము వాగ్దానం చేశామో తాగునీరు సదుపాయం, మంచినీరు అందరికీ అన్ని గ్రామాలకి అందించడం, అలాగే కెనాల్స్, డ్రైన్స్ అన్నీ కూడా మరి 5 సంవత్సరాలుగా మరి అలాగే వదిలేసినందువల్ల మరి ఎక్కడికక్కడ పూడికలు తీయటం, అలాగే గుర్రపు డెక్కలు లాంటివి తీయటం, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన చేపట్టడం. సో మరి గత ప్రభుత్వం మరి ఎక్కడ ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయింది కనుక ప్రభుత్వం మీద ఎక్కువ బర్డెన్ లేకుండా కొంత ప్రభుత్వం సపోర్ట్ తీసుకుని, అలాగే అడ్మినిస్ట్రేటివ్ సపోర్ట్ కూడా తీసుకుని, రైతుల సహకారంతో, కొందరు నా మిత్రుల సహకారంతో కలెక్టర్ గారి చేత ఒక ఫండ్, కలెక్టర్ గారు ఆపరేట్ చేసే విధంగా ఒక ఫండ్ క్రియేట్ చేసి మేము అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఏదైతే మాట ఇచ్చామో 75% కనీసం ఆగస్టు 15 నాటికి. అలాగే ప్రతి 35 హై స్కూల్స్ ఉన్నాయి మాకు మన ఊళ్ళో. ఆ 35 హై స్కూల్స్లో కూడా కొంచెం పెండింగ్ వర్క్స్, బ్యూటిఫికేషను, చక్కటి గ్రీనరీ, అలాగే పాత పూర్వం దాతలు పెద్ద పెద్ద స్థలాలు దానం చేసి ఉన్నారు. అక్కడ మనం క్రీడలకు ప్రాధాన్యత ఇచ్చేలాగా ఆడపిల్లలకు కూడా ఖోఖో, టెనికాయిట్ కోర్టులు, ఒక షటిల్ కోర్టు, ఒక 2 వాలీబాల్ కోర్టులు, అక్కడ ఉన్న స్థలాన్ని బట్టి మంచి క్రీడా ప్రాంగణాన్ని కూడా ఏర్పాటు చేసే విధంగా ఆ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ముందుకు వస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్, రానప్పుడు వేరే వాళ్ళకు కూడా ఇచ్చి ఆ క్రీడా ప్రాంగణానికి ఆ తోడ్పడిన వాళ్ళ పేరు, ఆ పర్యావరణానికి బాగా ఉండటానికి వాళ్ళ పేరు కూడా అక్కడ ఒక బోర్డు ఉండేలాగా చాలా అద్భుతమైన స్పందన దానికి కూడా వచ్చింది. 30 నుంచి 35 హ్యాబిటేషన్స్కి ఆగస్టు 15కి చక్కటి నీరు అందిస్తాం. మిగిలిన ఫేజ్ 2లో ఇంకొక 15 నుంచి 17 హ్యాబిటేషన్స్కి డిసెంబర్ 31 టార్గెట్ పెట్టాం. దానికి కొంత ఖర్చు ఎక్కువ అయ్యేలా ఉంది. ఈలోగా సెంటర్ నుంచి మళ్ళీ ఫండ్ తీసుకుని స్టేట్ నుంచి కాకపోతే ఏదైనా గ్రామస్తులు మళ్ళీ ఇదే రూట్లో మేం చేసైనా ఆ సెకండ్ ఫేజ్ కూడా డిసెంబర్ 31 నాటికి కంప్లీట్ చేసి ఏదైతే నేను ఎన్నికల ప్రచారంలో భాగంగా చెప్పడం జరిగిందో ఆ చెప్పినవి అన్నీ, ఇంకా కొన్ని చెప్పనివి. ఈ స్కూల్స్ నేనేం చెప్పలా, నేను చెప్పిందల్లా సాగునీరు పారేలాగా తాగునీరు, ఈ స్కూల్స్ అనేది ఎక్స్ట్రా. సో ఏదైతే చెప్పామో అవన్నీ కూడా డిసెంబర్ 31 నాటికి లోకల్ ప్రజల నా స్నేహితుల సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సో అనుకున్నవన్నీ జరుగుతాయి. నేను కూడా ఎమ్మెల్యేగా మరి పెద్ద మెజార్టీతో నెగ్గినందుకు అక్కడ ఎక్కడ సభలు లేకపోతే సత్కారాలు అంటే వద్దు, ఫర్ ఏ చేంజ్ చెప్పినవన్నీ 6 నెలల్లో కంప్లీట్ చేసేసి 6 నెలల తర్వాత అప్పుడు విజయోత్సవాలు చేసుకుందాం, అప్పుడు దాకా సంబరాలు వద్దు అని జనవరి 1 కల్లా కంప్లీట్ చేసి జనవరి 1 నుంచి మా సంక్రాంతి సంబరాలు మేము మొదలెట్టుకుంటాం. సో మామూలుగా 3 రోజులే మేమైతే అన్ని పనులు కంప్లీట్ చేసి జనవరి 1 నుంచి 16 దాకా సంక్రాంతి సంబరాలు జరుపుకుందాం అని చెప్పి అనుకుంటున్నాం.
అంటే సాగు తాగునీటితో పాటు ప్రధానంగా ముంపు సమస్య, ఉప్పుటేరు వద్ద ఉన్నటువంటి సమస్య గతంలోంచి కూడా వెంటాడుతుంది మీ నియోజకవర్గంలోనే. ఆ ఉప్పుటేరుకు సంబంధించి ప్రక్షాళన ఏమన్నా చేపట్టబోతున్నారు?
అది రేపు ప్రారంభమవుతుంది. అది ఎందుకంటే ఆ కంటూర్ 5లో మెయిన్గా వచ్చింది. అది అక్కడ క్లియరెన్స్కి అంటే మళ్ళీ ఏదో వెళ్ళి కొంతమంది చెరువులు తవ్వేస్తారేమో అనే భయంతో వాళ్ళు కూడా అలౌ చేయక ఇబ్బందులు ఉన్నాయి. నేను ఈ విషయంలో పిసిసిఎఫ్ గారితో మాట్లాడి ఇక్కడ అగ్రికల్చర్కి చాలా ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి ఆ క్లీనింగ్ వర్క్స్ కూడా మేము చేపట్టడం జరిగింది. అది మా స్కీమ్లో భాగంగానే రేపు ఉదయం నుంచి కొల్లేరు ఆ ప్రాంతంలో అంటే ఈ డ్రైన్స్కి ఎండింగ్లో ఎక్కడైతే మేజర్ ప్రాబ్లం వచ్చి సిద్ధాపురం అక్కడ కొన్ని గ్రామాల్లో మునక సంభవిస్తుంది. ఆ సమస్య I think next రాబోయే 10-15 రోజుల్లో సాల్వ్ చేసేస్తాం.
అంటే ఇటీవల జిల్లాలో ఆక్వా రైతులందరూ కూడా సమావేశమయ్యారు. ఫీడ్ సీడ్ ధరలకు సంబంధించి సమస్యలపై పరిష్కారం చూపించాలి, లేకపోతే ఆక్వా క్రాప్ హాలిడే ఇస్తామంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారికి సంబంధించి మీ నియోజకవర్గంలో కూడా అత్యధిక మంది ఉన్నారు కాబట్టి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
అదే అది కొంచెం రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో, ఎందుకంటే నా నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉన్నారు, బట్ ఓవరాల్గా ఇది కనీసం ఒక కోనసీమ ప్రాంతం ఇక్కడ, అలాగే మనకు అటు చీరాల, అటు ఒంగోలు ప్రాంతం అన్నీ కూడా ఉన్నాయి. సో కాబట్టి ఇది చీఫ్ మినిస్టర్ గారు కూడా ఆక్వా ఇండస్ట్రీకి టాప్ ప్రయారిటీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ముఖ్యమంత్రి స్థాయిలో ఇప్పుడు ఆయన వేరే హడావుల్లో ఇంకా అడ్మినిస్ట్రేషన్ అంతా కంట్రోల్లోకి రావాలి, పోస్టింగ్లు ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ తర్వాత ఇప్పుడు మన మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారితో ఇన్ ప్రిన్సిపల్ మాట్లాడటం జరిగింది. రైతులకి కష్టం నష్టం రెండూ రాకుండా తప్పకుండా ఒక నెల రోజుల తర్వాత అసెంబ్లీ సమావేశాల తర్వాత అచ్చెన్నాయుడు గారిని ఆహ్వానించి ఈలోగా ముఖ్యమంత్రి గారి గైడెన్స్ తీసుకుని అందరితో కలిసి ముందుకెళ్తాం.
Right sir, thank you. అది చూస్తున్నాం కదా, అంటే డిసెంబర్ 31 కల్లా కూడా నియోజకవర్గంలో తాను ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా పరిష్కరించడంతో పాటు సాగు తాగునీటి సమస్యలతో పాటు పాఠశాలల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరిస్తాను. ఖచ్చితంగా రాబోయే 2 నెలల్లోనే ఆక్వా రంగానికి చెందినటువంటి రైతుల సమస్యలు కూడా పరిష్కరించేందుకు ముందుంటానంటూ ఉండి అసెంబ్లీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, ఉండి నుంచి.